రచయిత అంజన గారు. కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 2. కథలోకి వెళ్దామా? అమృత ఎంత గింజుకుంటున్నా సూర్య అతనిని వదలకుండా అతనిలోకి మరింత అదుముకుంటూ తనకి ముద్దు పెడుతూ అమృత పెదవుల్ని ఇష్టం వచ్చినట్టుగా పై పెదవని కింద పెదవని మార్చి మార్చి బైట్ ఇస్తూ విసురుగా అమృతాని దూరం జరిపి, నువ్వు కావాలనే నన్ను ప్రొవైడ్ చేస్తున్నావు కదా అని అరుస్తాడు. అమృతకి అసలు ఏం అర్థం కాక సూర్య వైపు అలాగే చూస్తూ సూర్య అమృతాని విసురుగా దూరం జరిపి, నువ్వు కావాలనే నన్ను ఇలా చేస్తున్నావు కదా అని అమృతాని కోపంగా చూస్తూ అతనితో పాటు వచ్చిన అమ్మాయిని రూమ్లోకి తీసుకువెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. అమృత సూర్య వెనక వెళ్ళి బయటే నిలబడి డోర్ సౌండ్ చేస్తున్న సూర్య అసలు డోర్ ఓపెన్ చేయకపోవడంతో అమృత తలుపుకి ఆనుకుని ఏడుస్తూ అలసిన తన శరీరంతో నిద్రలోకి జారుకుంటుంది. రోహన్ ఒక ఫేమస్ పబ్లో డ్రింక్ చేసి షిప్ చేస్తూ, రెప్పపాటులో తప్పించుకున్నావా అమృత, నిన్ను ఎప్పటికీ నా దాన్ని చేసుకోవాలి అంటే ఆ సూర్యాన్ని నీకు దూరం చెయ్యాలి, అంటే వాడు శాశ్వతంగా ఈ భూమి మీద ఉండకూడదు, నువ్వు నాకు మాత్రమే దక్కాలి అని రోహన్ కోపంగా బాటిల్ పగలకొడుతూ అరుస్తుంటే రోహన్ ఫ్రెండ్స్ అతని పక్కన కూర్చొని, కూల్ రోహన్, ఎందుకు అంతలా అరుస్తున్నావు, అది ఎక్కడికి తప్పించుకోలేదు, కేవలం సూర్య అండ చూసుకొని అది రెచ్చిపోతుంది అంతే, లేదంటే అదంతా నీ దగ్గర నిమిషంలో నీ పక్కలో చేరుతుంది అని రోహన్ ఫ్రెండ్స్ అనేసరికి రోహన్ కోపంగా అతని చెంప పగలకొట్టి, నా అమృత గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తా అని మత్తుగా కళ్ళు మూసుకుంటాడు. రోహన్ ఫ్రెండ్స్ అతన్ని కారులో ఎక్కించుకొని ఫ్లాట్కి తీసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి వాళ్ళు కూడా నిద్రపోవడానికి వెళ్ళిపోతారు. అమృత మధ్యరాత్రిలో భయంగా ఉలిక్కిపడి లేచి చుట్టూ చూస్తే ఆ ఇల్లు మొత్తం చీకటిగా అనిపించి అమృత భయంగా సూర్య అని రూమ్ డోర్ కొడుతుంది. సూర్య ఆయన డోర్ ఓపెన్ చేయకపోవడంతో అమృతకి మరింత భయం పెరిగి అమృత ఎంత డోర్ కొడుతున్నా అతను కనీసం డోర్ తీయడు. ఇంతలో అమృత భుజం మీద ఎవరో చెయ్యి పడినట్టుగా భయంగా వెనక్కి తిరిగేసరికి అక్కడ ఎవరూ లేకపోవడంతో అమృత ఊపిరి పీల్చుకొని ఇదంతా నా భ్రమ అనుకొని భయంగా అక్కడే ముడుచుకొని ఎంతకీ తన ఆలోచనలు ఏమీ అర్థం కాక అలసిన తన మనసుకు విశ్రాంతి దొరకక తెల్లవారులు అలాగే గడిపేస్తూ ఎప్పుడో తెల్లవారుజామున అమృత కునికిపాట్లు పడుతుంది. తెల్లవారుజామున సూర్య డోర్ ఓపెన్ చేసేసరికి అమృత సూర్య కాళ్ళ మీద పడితే సూర్య ఒక్క నిమిషం కంగారుగా అనిపించింది. అమృత నీ దగ్గరికి తీసుకోవాలి అని కిందకి వంగిన సూర్య అమృతాన్ని ఒక్కసారి చూసి అక్కడ నుంచి విసిగ్గా జిమ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమృత సూర్య వెళ్ళిన గంట తర్వాత నిదానంగా కళ్ళు తెరిచి చూస్తుంది. అప్పటికే రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉండడంతో అమృత లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఆ అమ్మాయి కనిపించదు. మార్నింగ్ సూర్యతో పాటే తను కూడా వెళ్ళిపోయిందా అని అనుకుని నలిగిన బెడ్ వైపు చూసి అమృతకి బాధగా అనిపిస్తున్నా తనకి ఇంకా చేసేది ఏం లేక బెడ్షీట్ మార్చి రూమ్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పసుపు నీళ్లు చల్లి స్నానానికి వెళ్ళిపోతుంది. అమృత ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చి అక్కడ అల్మారా ఓపెన్ చేసి చూస్తే అక్కడ తన బట్టలు కనిపిస్తే ఆ వాటిలో ఒక చీర తీసుకొని కట్టుకుంది. అప్పుడే రూమ్లోకి వచ్చిన సూర్య అమృత వైపు కోపంగా చూస్తూ తన దగ్గరికి వచ్చి అమృత చెంప మీద లాగిపెట్టి, ఎంత ధైర్యం ఉంటే ఈ బట్టలు ముట్టుకుంటావు? ఇవి నా భార్యవి. ఒకప్పుడు నువ్వు నా భార్య, కానీ ఇప్పుడు కాదు. నువ్వు చేసిన దానికి అసలు నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. ఇలాంటివి ఇంకెప్పుడు చెయ్యకు. వెళ్ళి పని వాళ్ళ బట్టలు ఉంటే వేసుకో, అంతేకాని నా ఇంట్లో రూపాయి కూడా నువ్వు తినడానికి నాకు ఇష్టం లేదు అని సూర్య అరిచేసరికి అమృత భయంగా కిందకి వస్తుంది. ఇంట్లో పని వాళ్ళందరినీ మానిపించిన సూర్య రమణమ్మని మాత్రం పనిలో నుంచి తీయకుండా అలాగే ఉంచుతాడు. అమృత కిందకి వచ్చి చుట్టూ చూస్తూ అక్కడ తనకి ఎవరూ కనిపించకపోవడంతో ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఇక్కడ చూస్తే ఎవరూ లేరు, ఎవరిని అడగాలి అని అమృత అనుకుంటూ ఉండగానే తనకి రమణమ్మ కనిపిస్తుంది. అమృత ఫాస్ట్గా రమణమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయాసపడుతూ అమ్మా అని పిలుస్తుంది. రమణమ్మ అమృత వైపు తిరిగి చెప్పండమ్మా అని అడిగితే నాకు ఏదైనా పాత చీర ఉంటే ఇస్తావా అని భయంగా అడుగుతుంది. రమణమ్మ అమృత వైపు బాధగా చూస్తూ, ఈ ఇంటి కోడలుగా మహారాణిలా ఉండాల్సిన మీరు ఈరోజు పని మనుషులా బ్రతుకుతున్నారేంటమ్మా? అసలు ఆ దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో ఏంటో అని రమణమ్మ పైకి మాట్లాడే ధైర్యం లేక తన మనసులోనే తిట్టుకుంటూ, ఇక్కడే ఉండండమ్మా, నేను తీసుకుని వస్తాను అని రమణమ్మ అంతకుముందు పనిచేసిన వాళ్ళవి బట్టలు ఉంటే అవి తీసుకువచ్చి అమృతకి ఇస్తుంది. అమృతకి పైకి రూమ్లోకి వెళ్ళి మార్చుకునే ఓపిక లేక అక్కడే గెస్ట్ రూమ్ ఉండేసరికి అమృత ఆ రూమ్లోకి వెళ్ళి తన బట్టలు మార్చుకుంటుంది. ఒకప్పుడు సూర్య ఆ రూమ్లో తనతో చేసిన అల్లరి గుర్తు తెచ్చుకుంటే అమృత మనసు మరింత భారంగా మారుతుంది. పెళ్లి తర్వాత అమృత సూర్యని కలవకూడదు అని లక్ష్మీ గారు చెప్పిన మాటకి అమృత గెస్ట్ రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటే సూర్య ఆ రూమ్లోకి ఎవరికీ తెలియకుండా అమృత దగ్గరికి వచ్చి అమృత పక్కన బెడ్ మీద పడుకొని విష్ణుమూర్తి పోజులు వేసుకుని తన వైపే చూస్తూ ఉంటాడు.
అమృతకి నిద్రమత్తులో ఉన్న తనని ఎవరో చూస్తున్నట్టుగా అనిపించి కంగారుగా కళ్ళు తెరిచి చూసేసరికి తన వైపు సూర్య ఉండడం గమనించి అది కల అనుకొని సూర్య వైపు తిరిగి అతన్ని గట్టిగా హత్తుకొని నిద్రపోతుంది. కానీ కొంచెం సేపటికి ఎందుకు అమృతకి అనుమానం వచ్చి కళ్ళు తెరిచి ఎదురుగా అందంగా నవ్వుతూ ఉన్న సూర్య కనిపించేసరికి ఒక్కసారిగా భయపడి అరవబోతుంటే సూర్య అమృత నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి అరిచావనుకో చంపేస్తాను అని సూర్య అంటూ అమృత నడుం మీద చెయ్యి వేసి దగ్గరగా లాక్కొని, కొత్తగా పెళ్ళయ్యింది, మొగుడు ఒంటరిగా పడుకుంటున్నాడు, అసలు నిద్ర పడుతుందా లేదు అని ఆలోచన అయినా ఉందా నీకు అని సూర్య చిరుకోపంగా అడిగేసరికి అమృత అయోమయంగా సూర్య వైపు చూస్తూ, మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు, అత్తయ్య వాళ్ళు చూస్తే గొడవైపోతుంది, ప్లీజ్ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అమృత భయంగా అంటుంటే, వెళ్తాను, నాకు ఒక ముద్దు ఇస్తే ఇక్కడి నుంచి వెళ్తాను అని సూర్య అమృతాని ఏడిపిస్తూ ఉండేసరికి, అబ్బా మహాప్రభు నీతో తట్టుకోలేకపోతున్నా అని అమృత సూర్య బుగ్గ మీద ముద్దు పెట్టేసరికి, ఇది చాలదు బంగారం అని సూర్య అమృతాని తన మీదకి లాక్కొని తన పెదవులను అందుకుంటాడు. అలా జరిగింది. ఒకసారి గుర్తు చేసుకున్న అమృత తన మనసు మరింత భారంగా మారిపోతే, అప్పుడు ఎంతో ప్రాణంగా ప్రేమించిన నువ్వు ఎందుకు ఇలా మారిపోయావో నాకు తెలియదు, కానీ నిన్న నీ ప్రవర్తన చూస్తే అర్థమవుతుంది నీ జీవితంలో నేను పూర్తిగా చచ్చిపోయాను అని. నన్ను కాదు అని ఎప్పుడైతే ఒక అమ్మాయి శరీరాన్ని నువ్వు ముట్టుకున్నావో ఆ నిమిషమే నీ దృష్టిలో నేను చచ్చిపోనట్టు సూర్య అని బాధగా అనుకొని రమణమ్మ ఇచ్చిన బట్టల్లో ఒక చీర కట్టుకుని బయటికి వచ్చి ఇల్లు మొత్తం ఊడ్చి శుభ్రం చేస్తుంది. రమణమ్మ బయట వాకిలి ఊడ్చి శుభ్రం చేసి, అమ్మాయి గారు నేను బయట వాకిలి శుభ్రం చేశాను, ముగ్గు పెట్టనా అని రమణమ్మ అడిగితే, నన్ను అమ్మాయి గారు అని పిలవద్దు, అమృత అని పిలువు చాలు, నీ బిడ్డలాంటి దాన్ని కదా అని అమృత అనేసరికి, అలాగే అమ్మ అని రమణమ్మ అంటుంది. అమృత చిన్న నవ్వుతో, ఈరోజు నేను ముగ్గు పెడతాను అని ముగ్గును తీసుకుని అమృత ముగ్గు పెట్టి లోపలికి వచ్చి కాఫీ పెడుతుంది. అప్పటికే టైం 8 కావడంతో రమణమ్మ భయంగా అమ్మాయి గారు అని పిలిచి, అది కాదు అమృతమ్మ, మరేమో ఇప్పుడు సార్కి ప్రోటీన్ షేక్ తాగే అలవాటు ఉందమ్మా అని భయంగా అంటుంటే అమృత, ఇప్పుడు చెప్తావేంటి రమణమ్మ, ముందే చెప్పాలి కదా అని కంగారుగా సూర్య కోసం ప్రోటీన్ షేక్ చేసుకుని జిమ్ రూమ్లోకి తనకి ముందే తెలిసి ఉండడంతో ఫాస్ట్గా ఆ రూమ్ వైపు అడుగులు వేస్తుంది. అప్పటికే జిమ్ చేసి కూర్చున్న సూర్య ఎదురుగా అమృత నిలబడేసరికి కోపంగా అమృత వైపు చూస్తూ ఇప్పుడు టైం ఎంత అని సూర్య అరిచేసరికి అమృత భయంగా సారీ సూర్య అని తడబడుతూ చెప్తూ ఉండగానే సూర్య కొట్టిన దెబ్బకి అమృత కింద పడిపోతుంది. ఎంతలా సూర్య తనని పడకుండా పట్టుకుని, ఏంటే బానే తింటున్నావు కదా, అసలు ఓపిక లేనట్టు అలా పడిపోతున్నావేంటి అని సూర్య కోపంగా అరుస్తాడు. సూర్య అలా అడిగేసరికి అమృత భయంగా అది కాదు సూర్య అని ఏదో చెప్పేంతలో సూర్య చూసిన చూపులకి అమృత భయంగా వణికిపోతూ మౌనంగా తల వంచుకుంటే, చూడు ఈ రోజు నుంచి నా టైమ్స్ మొత్తం నువ్వే చూసుకోవాలి, అది ఇంట్లో అయినా సరే ఆఫీస్లో అయినా సరే అని సూర్య చెప్తుంటే అమృత భయంగా అదేంటి సూర్య నేను ఆఫీస్కి రావాలా అని భయంగా అడుగుతుంది. ఏంటి కొత్తగా ఆఫీస్కి రావాలా అని అడుగుతున్నావు, నువ్వు నా పియ్యేవి మర్చిపోయావా అని సూర్య అడిగేసరికి అమృతకి గుర్తుకు వచ్చి ఓకే సూర్య నాకు 2 days leave కావాలి అని అమృత అడుగుతుంటే ఈసారి సూర్య కొట్టిన దెబ్బకి తనని సూర్య కూడా పట్టుకోకుండా వదిలేస్తే కింద పడిపోతుంది. తనని ఎందుకు కొట్టాడో అర్థం కాక అయోమయంగా సూర్య వైపు చూస్తున్న అమృతకి, ఏంటే నీ ఇష్టం వచ్చినట్టు సూర్య అని పిలుస్తున్నావు, నీకు నాకు అంత చనువు ఉందా అని సూర్య అరిచేసరికి సారీ సార్ ఇంకెప్పుడు అలా పిలవను, తప్పైపోయింది అని అమృత భయంగా అంటుంటే ఓకే ఇప్పుడు ఆ ప్రోటీన్ షేక్ నాకు అవసరం లేదు, వెళ్ళి గ్రీన్ టీ తీసుకొనిరా అని సూర్య ఆర్డర్ వేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమృత ఫాస్ట్గా కిందకి వెళ్ళి సూర్య కోసం గ్రీన్ టీ ప్రిఫర్ చేసి తీసుకువెళ్ళి ఇస్తుంది. అప్పటికే అతను రెడీ అయి అమృత కోసం వెయిట్ చేస్తూ, గుడ్ ఇదేనా టైంకి తెచ్చావు, ఓకే ఈ టై కట్టు అని అమృతకి ఇస్తాడు. అమృత ఆ టై తీసుకోవడానికి చేయి చాపితే సూర్య ఆ టైని కింద పడేస్తాడు. అమృత కిందకి వంగి ఆ టైని తీసుకుని సూర్య మెడలో కట్టబోతుంటే సూర్య అసహనంగా కింద పడినవి నేను అస్సలు యూజ్ చేయను అని సూర్య అనేసరికి అమృత ఇంకో టై తీసుకుని సూర్యకి కట్టి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా సూర్య అని చెప్పి కిచెన్లోకి వెళ్ళేంతలో ఒక్క నిమిషం అని సూర్య తనకి లిస్టు చెప్పాడు. అమృత ఆశ్చర్యంగా ఇక్కడికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారా అని అడిగితే చెప్పింది చెయ్యి చాలు, నిన్ను ఎదురు ప్రశ్నించమనలేదు అని సూర్య అరిస్తే ఓకే సూర్య సార్ అని కిచెన్లోకి వెళ్ళి సూర్య చెప్పిన టిఫిన్ మొత్తం ప్రిపేర్ చేసి బ్రాహ్మణ సహాయంతో డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది.
ఇంతలో అందరూ అక్కడికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే తనని చూసి అందరూ అసహించుకుంటున్నారు అని అమృత కిచెన్లోకి వెళ్ళిపోయి సూర్య ఇచ్చిన లిస్టు ప్రకారం అతని కోసం డిన్నర్ ప్రిపేర్ చేస్తుంటే సూర్య టేబుల్ మీద ఉన్న గ్లాస్ తీసి విసురుగా కింద కొడతాడు. ఆ గ్లాస్ సౌండ్కి ప్రతి ఒక్కరిలో వణుకు పడుతుంటే అమృత భయంగా అక్కడికి పరుగున వచ్చి ఏమైంది అని కంగారుగా అడుగుతుంది. ఏంటే టిఫిన్ వడ్డించమని నీకు సపరేట్గా బొట్టు పెట్టి చెప్పాలా, వడ్డించు అని సూర్య ఆర్డర్ వేసేసరికి మయూరి సూర్య పక్కన కూర్చుని తన వయ్యారాలన్నీ వలకబోస్తూ, అదేంటి బావా, నేను ఎక్కడే ఉన్నాను కదా, నేను వడ్డిస్తాను, ఈ పని మనిషి మనకెందుకు చెప్పు అని మయూరి చనువుగా అతని ప్లేట్లో టిఫిన్ వడ్డిస్తుంది. సూర్య ఆ టిఫిన్ ప్లేట్ మయూరి ముందుకు జరిపి, నీ చేతితో వడ్డించడం కాదు మయూరి, నువ్వే తినిపించు అని సూర్య అనేసరికి మయూరి సంతోషం గాల్లో తేలుతూ తనకి రెక్కలు వచ్చిన బటర్ఫ్లైలా ఎగురుతుంది. అమృతకి మాత్రం బాధగా అనిపించి అక్కడ ఉన్న వాళ్ళందరికీ టిఫిన్ వడ్డించి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అమృత బాధపడుతుంటే సూర్య మనసు సాటిస్ఫై అయ్యేసరికి ఇంకా నాకు చాలు, నువ్వు తిను అని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అన్నట్టు కిచెన్లోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని, చూడు నేను 10కి ఆఫీస్లో ఉంటాను, నువ్వు 9:30 కల్లా ఆఫీస్లో ఉండాలి అని వాచ్ టైం చూసి అమృతతో చెప్పేసరికి అప్పటికే 9:15 టైం చూపిస్తుంది. అమృత కంగారుగా, అదేంటి సూర్య సార్ ఇప్పుడు చెప్తున్నారు, నాకు కిచెన్లో వర్క్ ఉంది అని అమృత అంటుంటే, నాకు తెలియదు, నేను ఆఫీస్లో ఉండేసరికి నువ్వు అక్కడ నాకు కనిపించాలి, అర్థమవుతుందా అని సూర్య స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిన తన కారు తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. అమృత ఎంత త్వరగా వంట చేసినా 9:45 అయ్యేసరికి ఫాస్ట్గా బయటికి వచ్చి, డ్రైవర్ అన్నా కార్ తీవా అని అంటే డ్రైవర్స్ అందరూ ఒక పక్కన నించుని, అదే మేడం సార్ మీకు మాత్రమే కార్ అలౌ చేయలేదు అని చెప్పేసరికి అమృత ఓకే అన్న అని ఫాస్ట్గా నడుచుకుంటూ బయటికి వస్తుంది. కనీసం తనకి ఆటో ఆపాలి అని అనిపించిన తన చేతిలో డబ్బులు లేకపోవడంతో పరుగులాంటి నడకతో 4 కిలోమీటర్ల పైనే నడిచిన తనకి నీరసం వచ్చి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించిన తప్పక ఫాస్ట్గా నడుస్తూ 2 గంటలకు ఆఫీస్కి చేరుకుంది. అప్పుడు టైం 11 అయ్యేసరికి అమృత భయంగా, వామ్మో ఇప్పుడు ఏమంటారో ఏంటో అని కంగారుగా పర్మిషన్ లేకుండా సూర్య క్యాబిన్లోకి ఎంటర్ అయ్యింది. సూర్య తన పీసీలో ఏదో వర్క్ చేస్తూ సాగర్ చెప్పిన ప్రాజెక్ట్ వింటూ ఉన్న సూర్య తన క్యాబిన్లోకి తన పర్మిషన్ లేకుండా ఎంటర్ అయిన వాళ్ళ వైపు కోపంగా కాల్ చేసేలా చూస్తూ ఉంటాడు. అమృత భయంగా సారీ సార్ అని చెప్పి తను తీసుకువచ్చిన క్యారేజ్ పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి సూర్య ఎదురుగా నిలబడుతుంది. సూర్య అమృత వైపు అసహనంగా చూస్తూ, ఏంటే దిష్టిబొమ్మలా ఇక్కడే నిలబడ్డావు, ఆఫీస్ అంతా ఎవడు క్లీన్ చేస్తాడు అని సూర్య అరిచేసరికి సారీ సార్ అని అమృత తల వంచుకొని ఆఫీస్ మొత్తం క్లీన్ చేయడం మొదలు పెడుతుంది. కొంతమంది ఎంప్లాయీస్ అమృత వైపు బాధగా చూస్తే మరికొందరు అమృత వైపు పొగరుగా చూస్తూ, ఇది బాస్ లవర్గా ఉన్నప్పుడు అందరి మీద ఎలా అరిచేది, ఇప్పుడు చూడు దీని బ్రతుకు ఎలా అయ్యిందో అని వాళ్ళు అంటున్న మాటలు అమృత చెవులకి వినిపిస్తున్నా తను మాత్రం మౌనంగా తన పను తను చేసుకుంటుంది. ఆఫీస్లో ఉన్నంత వరకు అందరితో నవ్వుతూ మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన హెల్ప్ చేస్తూ ఉన్న అమృత అని వాళ్ళు అలా మాట్లాడడం కొంతమందికి నచ్చక, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, తను అందరితో నార్మల్గానే ఉంటుంది కదా, ఇంకా ఒక ఫ్రెండ్లీగా కానీ మీరు ఎందుకు తన గురించి అలా మాట్లాడుతున్నారు అని ఆఫీస్లోనే అమృత అంటే ఇష్టం ఉన్న వ్యక్తి మాట్లాడుతూ ఉంటే అదంతా తన మొబైల్లో చూస్తున్న సూర్య చెయ్యి పిడికిలి బిగుసుకుంటుంది. మీకు కొంచెం కూడా బాధ లేదా గాయ్స్? అమృత ఇలా ఇబ్బంది పడుతుంటే మీరంతా చూసి ఆనందిస్తున్నారు. తను మన కోసం ఎంత చేసింది, మన శాలరీ కూడా హైక్ చేసింది, కానీ మీరు ఈరోజు తను ఇన్ని మాటలు అంటున్నారు అని అతను అంటుంటే సూర్య బయటికి వచ్చి అమృత చెంప మీద కొట్టి, ఇక్కడ ఉండి ఏం చేస్తున్నావే, స్టాఫ్ అందరినీ నీ అందచందాలు అని చూపించి వాళ్ళని నీ వెంట తిప్పుకోవాలని చూస్తున్నావా అని సూర్య కోపంగా అరుస్తాడు. సూర్య అలా అక్కడికి వచ్చి అందరి ముందు తనని కొట్టి అవమానిస్తాడు అని ఎక్స్పెక్ట్ చేయని అమృత, అది కాదు సార్, మీరే కదా క్లీన్ చేయమన్నారు అని అమృత అంటే, క్లీన్ చేశావు కదా, మరి ఇంకా ఈ దరిద్రపు మొహం వేసుకొని ఎందుకు ఇక్కడే ఉన్నా, వెళ్ళు అని సూర్య అరిచేసరికి అమృత ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళాలేమో అనుకుని 2 అడుగులు వైపు నడుస్తుంటే సూర్య కోపంగా నా క్యాబిన్లోకి వెళ్ళు అని వత్తి పలుకుతో చెప్పాడు. అమృత క్యాబిన్లోకి వెళ్ళిపోయేసరికి సూర్య అందరి వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు మీ వర్క్ మీరు చేసుకుంటారా లేదంటే మా గురించి డిస్కషన్ పెట్టుకుంటారా అని వాళ్ళ వైపు చూసి అడిగితే ఎవరి పాటికి వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉంటే అమృతాన్ని ప్రేమించిన వ్యక్తి మాత్రం బాధగా అమృత వైపు చూస్తూ, అక్కడ తని అన్ని కష్టాలు పెడుతుంటే తనకి ఆఫీస్లో ఉండడం కూడా ఇష్టం లేనట్టుగా అనిపించి తప్పక తన ఫ్యామిలీ కోసం వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాడు. సూర్య క్యాబిన్లోకి వచ్చి అమృత వైపు కోపంగా చూస్తూ, ఏంటే నీకు ఒక్కడు సరిపోడా, బయట వాళ్ళు కూడా కావాలా? వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు అన్నీ నువ్వు వింటూ కూడా ఎందుకు అక్కడే నిలబడ్డావు అని సూర్య కోపంగా అడుగుతూ ఉంటే సాగర్ మధ్యలోకి వచ్చి ఎందుకురా తనని అలా మాట్లాడుతున్నావు అని సాగర్ అడిగితే ఈసారి సూర్యని కొట్టిన దెబ్బకు సాగర్ నేలకి ముద్దు పెడతాడు. అమృత భయంగా సాగర్ వైపు సూర్య వైపు మార్చి మార్చి చూస్తూ, సారీ సారీ, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని తన బాడీ మొత్తం షవర్ అవ్వడంతో సూర్య అసహనంగా అక్కడ ఉన్న ఫైల్స్ మొత్తం విసిరేసి ఆ రూమ్ని మొత్తం చెత్తా చెదారంతో మార్చేసి అక్కడ నుంచి విసురుగా బయటికి వెళ్తూ, నేను 10 మినిట్స్లో ఇక్కడికి వస్తాను, ఈ రూమ్ మొత్తం నువ్వు క్లీన్ చేసి ఉంచాలి అని సూర్య కోపంగా అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. సాగర్ నిదానంగా లేచి ఎలా భరిస్తున్నావురా వీడిని అని అమృత వైపు జాలిగా చూసి అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతాడు. అమృత ఆ రూమ్ వైపు ఒకసారి చూసి తన్ని తాను మోటివేట్ చేసుకుని ఆ రూమ్ మొత్తం క్లీన్ చేస్తుంది. సూర్య బయటికి వచ్చి కొంచెం సేపు అలా బయట తిరిగి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి చూసేసరికి తన క్యాబిన్ మొత్తం అద్దంలా మెరిసిపోతూ కనిపిస్తుంది. అమృత వైపు ఒక చూపు చూసి తన సీట్లో కూర్చొని వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అమృత సోఫాలో కూర్చుంటే ఏమైనా అంటాడో ఏమో అని ఒక మూలన కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో ఆ క్యాబిన్ డోర్ ఓపెన్ అవ్వడంతో అమృత అటు చూస్తే నిన్న నైట్ సూర్య తీసుకొచ్చిన అమ్మాయి అక్కడ కనిపిస్తూ ఉంది. సూర్య అమృత వైపు ఒక చూపు చూసి వస్తున్న అమ్మాయిని చూస్తూ, హాయ్ బేబీ, మిస్ అయ్యావా అని అడుగుతూ అమ్మాయి చెయ్యి పట్టుకుని తనకు ఎదురుగా కూర్చోబెట్టి అమృత చూస్తుంది అని ఆ అమ్మాయి హ్యాండ్ మీద ముద్దు పెట్టి, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను, నాకైతే నిన్ను అస్సలు వదలాలని అనిపించలేదు తెలుసా అని సూర్య అంటున్న మాటలకి అమృతకి అక్కడ ఉండాలి అనిపించక లేచి బయటికి వెళ్ళిపోతుంటే ఎక్కడికి అని సూర్య అరిచిన అరుపులకి ఇంటికి వెళ్తాను సార్ అని అమృత భయంగా అంటుంది. నో, నువ్వు ఇక్కడే ఉండాలి, ఇక్కడి నుంచి ఒక అడుగు కూడా నువ్వు బయట పెట్టకూడదు, నువ్వు నా పియ్యేవి, అర్థమవుతుందా అని సూర్య అరిచేసరికి అమృత భయంగా తల వంచుకొని కింద కూర్చుంటుంది. సూర్య ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఒక గంట అమృతాని గమనిస్తూ ఉంటాడు. సూర్య ఆ అమ్మాయిని పర్సనల్ రూమ్లోకి తీసుకుని వెళ్తే అమృత మనసు మరింత భారంగా మారుతుంది. తన వల్ల కాక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక బయటికి వెళ్ళబోతున్న సమయానికి పర్సనల్ రింగ్ డోర్ ఓపెన్ అవుతే సూర్య ఒంటి మీద షర్ట్ లేకపోవడంతో అమృతకి కోపం వస్తున్నా అతన్ని ఎదిరించి ప్రశ్నించలేక మౌనంగా మారిపోతుంది. సూర్య నేరుగా అమృత దగ్గరికి వచ్చి తన సోఫాలోకి చేర్చి తన మీద చేరుతూ అమృత నుదుటి మీద ముద్దు పెట్టి కిందకి జారి అమృత రెండు కళ్ళ మీద ముద్దు ఇచ్చి అమృత నవ్వినప్పుడు అందంగా పడే తన సొట్ట బుగ్గలకి ముద్దు ఇచ్చి అమృత పెదవులని అందుకుంటాడు. అమృతకి వస్తున్న కన్నీరు తన చెంపల మీదుగా జారుతూ ఇంకిపోతాయి. అసలు ఇదంతా ఎందుకు తను భరించాలి? తను ఎందుకు ఇంత నరకం అనుభవించాలి? తను చేసిన తప్పేంటి సూర్య? ఎందుకు తనతో ఇలా ప్రవర్తిస్తున్నాడు అని అమృత మనసు భారంగా మారుతూ ఉన్నవేళ సూర్య అమృత మెడవంపులో తలదూర్చి అక్కడ ముద్దు పెట్టి అలాగే ఉండిపోతాడు. కొంచెం సేపటికి సూర్య తీసుకుంటున్న ఊపిరి అతను నిద్రలోకి జారుకున్నాడు అని అమృతకి అర్థమై అతని చుట్టూ చేతులు వేసి, ఎందుకు సూర్య ఇలా చేస్తున్నావు? నా ముందే వేరే అమ్మాయిని తీసుకుని రూమ్లోకి వెళ్తున్నావు, నీ దృష్టిలో నా స్థానం ఏంటి సూర్య అని మోగుగా తనను తాను ప్రశ్నించుకుంటుంది. రోహన్కి తాగిన మందుమత్తు దిగేసరికి నిదానంగా ఈ లోకంలోకి వచ్చి పైకి లేచి చూస్తే తన రూమ్లో ఉండి కనిపిస్తాడు. రాత్రి పబ్లో జరిగింది గుర్తు చేసుకుని అసహనంగా లేచి రెడీ అయి అమృత కోసం తను చెయ్యవలసిన నెక్స్ట్ ప్లాన్ కోసం ప్రిపేర్ అవుతాడు. రోహన్ ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసి, రేయ్ ఆ సూర్య అమృతాని ఇంటికి తీసుకుని వెళ్తాడు అని చెప్తే అతను కోపంగా, నోర్ముయిరా, ఇంత చేస్తుంది వాళ్ళ ఇద్దరు కలవడానికా? జీవితంలో వాళ్ళు కలవకూడదు అనే కదా, మరి ఎందుకు నువ్వు వాళ్ళని కలవడానికి హెల్ప్ చేసేలా ఉన్నా? అసలు నిన్ను హెల్ప్ అడగడం నాది బుద్ధి తక్కువ, నీ గురించి తెలిసి కూడా నిన్ను హెల్ప్ అడిగాను అని అతను అసహనంగా కాల్ కట్ చేసి అతని ఎదురుగా ఉన్న గోడ మీద అమృత పెద్ద ఫోటో ఫ్రేమ్ కనిపిస్తూ ఉండేసరికి అతను అమృత ఫోటో దగ్గరకు వెళ్ళి అమృత అని అతని చేతిలోకి తడుముతూ ప్రేమగా ఆ ఫోటో మీద ముద్దు పెట్టి దూరంగా జరుగుతాడు. అతనిది ప్రేమ అనుకుంటే అది పొరపాటే, కోరిక, అంతకు మించిన వ్యామోహం పిచ్చి అని అందరూ అంటున్నా అతను ప్రేమ అని మాత్రం చెప్పుకొని తిరుగుతాడు. రోహన్ అసహనంగా బెడ్ మీద ఫోన్ విసిరేసి, ఛ, ఈసారి వీడు కూడా డబ్బులు ఇచ్చేలా కనపడట్లేదు అని అసహనంగా అనుకుంటూ, అయినా మన డార్లింగ్ ఉంది కదా, దానికి ఫోన్ చేద్దాం అని రోహన్ ఫోన్ తీసుకుని కాల్ చేస్తాడు.
అవతల వైపు ఆ అమ్మాయి కాల్ లిఫ్ట్ చేసి చెప్పరా అని అంటే సౌమ్య అని ప్రేమగా పిలుస్తాడు. సౌమ్య దగ్గుతూ, ఏంటో ఇంత ప్రేమ నటిస్తున్నావు, డబ్బులు కావాలా ఏంటి అని సౌమ్య అడిగితే, నీకెలా తెలిసే నాకేం కావాలో అని రోహన్ అడిగేసరికి, నువ్వు డబ్బు కోసం తప్ప విడిగా నాకు ఫోన్ చెయ్యవు కదా, ఎందుకురా ఇలా చేస్తున్నావు, పెళ్లి చేసుకుందాం అంటే వినకుండా నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు, కనీసం అత్తయ్య వాళ్ళతో అయినా మాట్లాడురా ప్లీజ్ అని సౌమ్య అడిగేసరికి రోహన్ అసహనంగా, చూడు సౌమ్య, నీకు నేనంటే ఇష్టం, ఏమాత్రం నమ్మకం ఉన్నా కొన్ని రోజులు వెయిట్ చేయి అని రోహన్ కాల్ కట్ చేసేసరికి సౌమ్యకి కొంచెం బాధగా అనిపించిన అతని ఫోన్కి ఒక 10,000 సెండ్ చేసి, నీకు 10,000 సెండ్ చేశాను చూసుకో అని వాట్సాప్లో మెసేజ్ చేసి తన వర్కులో పడిపోతుంది. నువ్వు నా బంగారం, I love you అని తనకు మెసేజ్ పెట్టి, అవసరానికి తప్పట్లేదు నీతోటి, ఒక్కసారి అమృత నా జీవితంలోకి వస్తే మీ అందరినీ కాదు అని తనని తీసుకొని ఇక్కడ నుంచి ఎగరేసుకుపోతాను అని రోహన్ అక్కడి నుంచి ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవడానికి కోపంగా పబ్కి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన సాగర్కి హాల్లోనే కనిపించిన ప్రీతి వైపు ఒకసారి చూసి ఐస్ ప్యాక్ తీసుకొని రా అని సోఫాలో కూలబడతాడు. ప్రీతి ఐస్ ప్యాక్ తీసుకుని సాగర్ దగ్గరికి వెళ్ళి ఏమైందిరా అని అతని ఐస్ ప్యాక్ అందిస్తూ అడిగితే, ఏముంది సూర్య కొట్టాడు అని సాగర్ సూర్య పేరు వింటేనే భయపడే ప్రీతి, ఏం చేశావురా, ఎందుకు వాడు నిన్ను కొట్టాడు అని కంగారుగా అడిగితే, వాడు అమృతాని కొడుతూ ఉంటే అడ్డుగా వెళ్ళాను అందుకే అని సూర్య అనేసరికి ఈసారి ఇంకో చెంప ప్రీతి చేతితో ఎర్రగా మారింది. అబ్బా నేనేం చేశానే, నా చెంపలు ఇలా వాయిస్తున్నారు అని సాగర్ అసహనంగా అంటే, ఏం చెయ్యాలిరా అసలు, వాళ్లతో నీకేం పని, మొగుడు పెళ్ళాలు అన్నాక కొట్టుకుంటారు తిట్టుకుంటారు, వాళ్లే కలుస్తారు ఒకటవుతారు, మధ్యలో నీకెందుకురా, నువ్వెందుకు వాళ్లతో తన్నులు తినడానికి అని ప్రీతి అరుస్తుంటే సాగర్ ప్రీతి వైపు చిరుకోపంగా చూస్తూ, మొగుడు దెబ్బలతో ఉన్నాడు అని కాదే, తోటి కోడలు నవ్వింది అని మీలాంటిదే ఏడ్చిందట అని సాగర్ అనేసరికి, భలే చెప్పావలే సామెత, నీకు అది కూడా వచ్చా అని ప్రీతి వెక్కురుంపుగా అంటుంది. అంటే ఏంటే, నేను సామెతలు చెప్పడానికి కూడా పనికిరాను అంటున్నావా అని సాగర్ ఐబ్రోస్ అడిగేసరికి, నేనెందుకు అలా అంటాను, కాకపోతే నీకు మాట్లాడడమే రాదు, ఆలోచించకుండా నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తావు అని ప్రీతి అరుస్తుంటే సాగర్ ప్రీతి వైపు కోపంగా చూస్తూ, అబ్బా ఇప్పుడే కదా ఆఫీస్ నుంచి వచ్చింది, అంతలోనే మీ టార్చర్ మొదలుపెట్టావా అని సాగర్ అసహనంగా అనిపించి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ప్రీతి సాగర్ వెళ్ళడం గమనించి తన ఫోన్ తీసుకుని ఎవరికో మెసేజ్ చేసింది. అటువైపు నుంచి రిప్లై రావడంతో ఫోన్ పక్కన పెట్టి సాగర్కి కాఫీ పెట్టడం కోసం కిచెన్లోకి వెళ్తుంది. అమృత సూర్య వైపు చూస్తూ అతను ఎప్పుడు లేస్తే అప్పుడు తను అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని, అతని ఎప్పుడు కళ్ళు తెరుస్తాడా అని అతని వైపే తీక్షణంగా చూస్తూ ఉంటుంది. సూర్య కొంచెం సేపటికి లేచి అమృత వైపు కోపంగా చూస్తూ, ఇక్కడ నువ్వేం చేస్తున్నావే అని సూర్య అడిగేసరికి అమృత అయోమయంగా సూర్య వైపు చూస్తుంది. అమృత నోరు తెరిచి ఏదో చెప్పేలోపే సూర్య అతని కోపం తట్టుకోలేక, చెప్పు ఏం చేస్తున్నావు ఇక్కడ, ఎందుకు నా క్యాబిన్లో ఉండి ప్రతిసారి నన్ను హింసిస్తున్నావు, గెట్ లాస్ట్ అని సూర్య అరిచిన అరుపులకి అమృత భయంగా మారిపోతుంది. అమృత పైకి లేచి తన చీరను సరిచేసుకొని, సార్ అది భోజనమని అమృత భయంగా అంటుంటే నాకు ఆకలిగా లేదు అని సూర్య చెప్పేసరికి అమృత, అది కాదు సార్, కొంచెమైనా తినండి, ఆకలితో ఉండకూడదు అని అమృత భయంగా సూర్యకి చెప్తుంది. సరే వడ్డించు అని సూర్య తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని షర్ట్ తీసుకుని వచ్చేసరికి అమృత అతనికి ప్లేట్లో భోజనం వడ్డిస్తుంది. సూర్య భోజనం చేస్తూ అమృత వైపు కోపంగా చూసి, ఏంటి దిష్టి పెడుతున్నావా అని అడిగితే అమృత కంగారుగా లేదు సార్ అని అంటుంది. మరి నా వైపు అలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది, వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొనిరా అని అమృతాని పంపిస్తాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.